యేసయ్య నీ పక్షముగా ఉంటే లోక ఆశలు నీలో చనిపోవాలి, ఎండిపోవాలి, వాడిపోవాలి. లోక కోరికలు, శరీర అలంకరణ ఇదంతా కూడా దున్నబడిన అనుభవంలోనికి మనం రావాలి. దున్నబడిన భూమి చక్కగా, సాపిగా, నీట్గా, కంటికి ఇంపుగా కనబడుతుంది. సోమరవాణి చేను అనేది కనబడుతుంది. ఆయన దాటి వెళుచు ఉండగా ముళ్ళ తుప్పులు మొలిచేయంట. ఈరోజు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో నిన్ను చూచినప్పుడు, నీ పొలాన్ని చూచినప్పుడు, నీ పొలం అనే నీ హృదయాన్ని చూచినప్పుడు, నీ ఇంటిని చూచినప్పుడు ఏం కనబడుతున్నాయి? సమాజానికి ఏం చూపిస్తూ ఉన్నావు? కుటుంబంలో ఏం చూపిస్తున్నావు? సంఘంలో ఏం చూపిస్తున్నావు? నీలో నుండి ప్రజలు ఏం చూస్తూ ఉన్నారు? గచ్చబదలు చూస్తూ ఉన్నారా? యేసు క్రీస్తు వారు ఆ పొలాన్ని దాటి వెళుచు ఉండగా ఆ పొలం ఏం చూపించో తెలుసా ఆయనకి? ముళ్ళ తుప్పలను చూపించింది. ఇప్పుడు నువ్వేం చూపిస్తున్నావు?